ఇప్పుడు ప్రభు యేసుక్రీస్తు వారి పేట ఈ వీడియో వీక్షిస్తున్న బైబిల్ ధ్యాన వీక్షకులందరికీ నా హృదయపూర్వక వందనాలు. నిర్గమకాండం 4వ అధ్యాయము రెండో భాగాన్ని మనం ధ్యానం చేద్దాము. 18 వచనాల నుంచి 31 వచన భాగాల వరకు. నేను వరుస క్రమంలో బైబిల్ పాఠాలు అని ఈ యొక్క ఛానల్లో నేను చేయటం జరుగుతూ ఉంది. దీని ముందు భాగం మీరు చూడనట్లయితే ఈ ఛానల్లో మీరు మొట్టమొదటిగా చూస్తున్నప్పుడు ఒకసారి అక్కడ కూడా వెళ్ళి 1 నుంచి 17 ఆ యొక్క భాగాన్ని కూడా చూడవలసిందిగా కోరుకుంటున్నాం. యెహోవా గ్రంథాన్ని పరిశీలించి చదువుకోవటం మనకెంతో ఉత్తమము. దావీదు మహారాజు 63వ కీర్తనలో ఒక మాట వాడతాడు. 63వ కీర్తన 5 తర్వాత 4, 5లో ఆయన మంచం మీదే దేవుని జ్ఞాపకం చేసుకున్నాడంట. రాత్రి జాముల యందు ధ్యానించినప్పుడు క్రొవ్వు మెదడు దొరికినట్టుగా నా ప్రాణం తృప్తిపరచబడుతుంది అంటాడు. అంటే ఒక అసంతృప్తిలో ఉన్నప్పుడు దేవుని మాటని జ్ఞాపకం చేసుకుని తృప్తిపరచబడతాడు. దాని లోపల ఇంకా లోతైన అర్థాలు, భావాలు తెలుసుకోవాలి అంటే ఎవరి కాళ్ళు మోకాళ్ళు ఉండి ప్రార్థన చేసి ఆ వాక్యంలో ఉన్న ప్రత్యక్షతను వారు పొందుకోవాల్సింది. ఎందుకు అంటే దేవాది దేవుడు ఈ మాటలను రాయించారు. దాని అర్థాలు కానీ గూఢార్థాలు మనకెంతవరకు అవసరం అవన్నీ కూడా బయట పడాలి అంటే కనుక మొదట మనం చదవాలి, చదివిన దాన్ని ధ్యానం చేయాలి, దేవుడి దగ్గర మనము పెట్టాలి. అప్పుడు సమయం సందర్భానుసారంగా దేవుడు మనకు గుర్తు చేస్తమే దేవుడు మాట్లాడటం. ఇక్కడ నేను 18 నుంచి 31 వచ్చిన భాగాల వరకు ఉన్న ఈ యొక్క రెండో భాగమైన నిర్గమకాండ 4వ అధ్యాయంలో 6 అంశాలు పొందుపరచబడింది. ఈ 6 అంశాల్లో చూడండి, మొట్టమొదటిది ఇత్రో దగ్గర సెలవు అని రాశాను. ఇది 18వ వచన భాగంలో ఉంటుంది. కనుక ఇత్రో ఎవరు? మోషే యొక్క మామ. మరి మోషేకి ఇత్రోకి, మోషే వెళ్ళి సెలవైతే నేను అక్కడికి వెళ్తాను అని వాళ్ళ మామ దగ్గర ఆ విధంగా అడిగాడు అంటే వారిద్దరి మధ్య ఎంత సఖ్యత ఉన్నదో మనకు అర్థమవుతుంది. అంటే ఈ యొక్క వచనం భాగం బట్టి మనం అర్థం చేసుకోవచ్చు, సెలవైన ఎడల నేను ఐగుప్తులోనున్న నా బంధువుల యొద్దకు మరల పోయి అనే మాట వాడతాడు. అప్పుడు ఇత్రో ఏమంటాడు అంటే క్షేమముగా వెళ్ళమని అనే మాట వాడతాడు అక్కడ. ఈయనేమో వెళ్తాను అన్నాడు, ఆయనేమో క్షేమముగా వెళ్ళు అని అన్నాడు. కాబట్టి వారి మధ్య సఖ్యతను దేవుడు ఎంత చక్కగా వాళ్ళ మధ్య ఉంచారు. మరి ఏ సమస్య వచ్చినప్పటికీ ఆ యొక్క సమాధానం వారిద్దరి మధ్య అనేది పోకుండా ఒక సంవత్సరం కాదు 40 సంవత్సరాలు అక్కడ ఉండటము, ఆ విధంగా సఖ్యత కలిగి ఉండటము అనేది ఎంతో, అది చిన్న మాట అయితే కాదు, సహజంగా ఎట్టి పరిస్థితుల్లో కూడా కాదు, అది దేవుడి యొక్క కృపే.
దేవాతి దేవుడు ఈ 19వ వచన భాగంలో ఇదంతా అత్యంత కీలకమైన వచన భాగంగా మనం పేర్కొనవచ్చు. మనం మొదటి భాగంలో ఏం ధ్యానం చేశామంటే, నేను రాను ప్రభువా, ఇదిగో ఆయన 3 కారణాలు చెప్తాడు. వెళ్ళు, నువ్వు ఐగుప్తు దేశానికి వెళ్ళు, నీ ట్రైనింగ్ అయిపోయిందని దేవుడు మాట్లాడితే, నేను వెళ్ళను ప్రభువా, వాళ్ళు నమ్మరు అంటారు. ఎందుకు వెళ్ళను, నేను నమ్మేటట్టు నేను చేస్తాను సూచక్రియలు ఇదిగో అని చెప్పేసి దేవుడు చేయించిన, లేదు ప్రభువా నాకు నత్తి ఉంది అంటే, మరి నత్తుంది మరి నత్తి ఇచ్చిన ఇప్పుడు ఆ నత్తి ఉందని నాకు తెలియదా? నోరిచ్చిన వాడెవరు? మోగవాడిని కానీ చెవిటి వాడిని కానీ సృష్టించింది అని మళ్ళీ దేవుడు చెప్తారు. అసలు ఈయన మూడోసారి ఏమంటాడంటే, ప్రభువా నువ్వు ఎవరిని పంపాలనుకుంటాను పంపు అని మళ్ళీ అంటాడు. ఇక్కడ అసలు ఆయన సమస్య కారణం ఏంటంటే ఇది ఒక ప్రార్థన దేవుడు ముందు చేస్తున్నారు అని ఇందాక మీకు చెప్పాను కదా. ఈయన కూడా దేవాతి దేవుడు ముందు ఏది పడితే అది చెప్తా ఉంటా ఉన్నాడు, అసలు కారణం చెప్పలేదు. అందుకని కొంచెం అసలు సంగతి నువ్వు దేవుడు ముందు ఏం కావాలో అది కరెక్ట్గా చెప్పు, ఏం కావాలో. ఈయన భయం ఏంటంట, దేవుడు గమనించి ఏమంటున్నారు అంటే 19వ వచనంలో అంటారు, అయ్యా మనుషులందరూ ఏంటి నిన్ను ఎవరైతే చంపాలనుకున్నారో వాళ్ళందరూ చచ్చిపోయారు, ఇక నువ్వు వెళ్ళు, తిరిగి అక్కడికి వెళ్ళు. ఇది కారణం. మోషే ఇప్పుడు మనకు సామెతలో ఒక మాట ఉంటుంది, హృదయ పరిశోధకుడు యెహోవాయే. తన లోక భయము, అదేనండి అంటుంది, లోక భయము మనల్ని ఏదేదేదో పనులు చేయటానికి పూనుకునేటట్టు చేస్తుంది లోక భయం. అలాగా మరి ఆయన ఆ లోక భయంతో నన్ను చంపేస్తారు అన్న దానితో ఏం చేయటం అంటే, ప్రభా నువ్వు ఎవరిని పంపాలనుకుంటా వాళ్ళ పంపు, నాకు నత్తుంది, నా ఇదిగో నేను వెళ్తే కనుక ఆ జనాలు నమ్మరు, ఈ రకంగా మాట్లాడతారు. మరి ఇదే ప్రస్తావన మనం లాస్ట్ అంశంలో కూడా మాట్లాడతాం, 31వ వచన భాగంలో. ఇక్కడికైతే ప్రస్తుతానికి దీని నుంచి మనం నేర్చుకోవాల్సింది ప్రార్థన చాలా స్పష్టంగా ఏం కావాలో ఎట్లాగో దేవుడు ముందు మన ఆశ, మన యొక్క విజ్ఞాపన, మన యొక్క అవసరత, దేవుని కీర్తించటం అయినా సరే చక్కగా అనేది అంతవరకు మనము చేయటం అనేది నేర్చుకోవాలి. ఆయన్ని మోసగించటము, ఏదేదో చేయటము అనేది ఎట్టి పరిస్థితుల్లో అది యోగ్యమైనది కాదు, ఆశీర్వాదం కూడా కాదు. ఏది మనం అనుకుంటున్నామో అది మనం పెట్టాలి. ఎవరు పెట్టగలరు అది అంటే హృదయ పరిశోధకుడు యెహోవాయే. ఆయన మనల్ని చూస్తున్నాడు, ఆయనకి సమస్తము తెలుసు, సర్వాధికారి. అన్న వాళ్ళు ఏం చేస్తారో తెలుసా? చక్కగా ఉన్నది ఉన్నట్టుగా చేయటము, పాపాలు ఒప్పుకోవటము, తర్వాత నన్ను పరిశుద్ధపరచు నాయన, హిమము కంటే తెల్లగా చేయి, హిస్సోపుతో నన్ను కడుగని దావీదు మహారాజు చేసినట్టుగా స్పష్టమైన ప్రార్థన. కనుక ఈ అంశము నుండి మనము నేర్చుకోవాల్సింది, ఏది కావాలో చక్కగా స్పష్టంగా మనం ప్రార్థనలో పెట్టాలి అని చెప్పేసి. ఆ తర్వాత దేవుడు ఒక పరిచర్యను ఒక మనిషికి అప్పచెప్పినప్పుడు దాంట్లో ఉన్న లోటుపాట్లు సమస్తమును కూడా ఆయన మార్గం సరళం చేస్తారు. తర్వాత ఒక మంచి ట్రైనింగ్తో పాటుగా మనుషుల యొక్క గుణాలను కూడా ఆయన సెలవిస్తాడు అన్న దానికి ఇక్కడ ధైర్యపరచడం అనేది నేను రాశాను కదా. 21, 22, 23 వచ్చిన భాగాలు గనక మీరు గమనించినట్లయితే దయచేసి ఫరో గురించి దేవాతి దేవుడు మోషేకి సెలవిస్తాడు. ఏం సెలవిస్తారంటే, ఫరో ఎలాంటి వాడు, ఫరో నువ్వు వెళ్ళి ఆ సూచక్రియలు చేసిన తర్వాత తాను మమ్మల్ని పంపు అని చెప్పినప్పుడు ఎట్లా హృదయం కఠినపరుచుకుంటారు, నేను ఎట్లా హృదయం కఠినపరుస్తాను, అదేవిధంగా అక్కడ ఏమి జరగబోతుంది అంటే ఆయన విననంత మాత్రాన నువ్వు నిరాశలో నిస్పృహలోకి వెళ్ళకుండా నీవు ధైర్యంతో ఇంకా నేను చెప్పిన పనులు నువ్వు చేసుకుంటా వెళ్ళాలి. అందుకని నేను ముందుగానే నిన్ను ధైర్యపరుస్తూ ఉంటున్నాను. నువ్వు గనక పంపకపోతే నీ జ్యేష్ఠ పుత్రుని చంపేదనని యెహోవా సెలవిచ్చుచున్నాడని అతనితో నువ్వు చెప్పాలి అని మనకి 23వ వచ్చిన భాగం దాకా ఉంటుంది. అందుకని మీరు చదివి మాత్రమే తెలుసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. ఆ తర్వాత త్వరగా తేరుకోవటం అని రాశాను. ఇక్కడ ఏమిటి అంటే మోషే భార్య సిప్పోరా. ఈ సిప్పోరా ఏం చేస్తుంది అంటే దేవాతి దేవుడు మోషేని చంపాలనుకుంటారు. ఎందుకు అంటే అక్కడ గనక మనం అర్థం చేసుకుంటే ఇది 24, 25 వచ్చిన భాగాల్లో అతడు పోవు మార్గమున సత్రములో యెహోవా అతనిని ఎదుర్కొని అతన్ని చంప చూడగా అంటారు. అప్పుడు సిప్పోరా తేరుకొని ఏమంటది అంటే వాడిగల రాయి తీసుకొని తన కుమారుని సున్నతి చేసే అనే మాట వాడబడటం జరుగుతుంది. నిబంధన అంటే దేవుడు మాతో చేసుకున్న నిబంధనకి ఒక గుర్తుగా అనేది అబ్రహాము కాలం నుంచి నేను ఇక్కడ ఆది కాండం 21:4 అనే రిఫరెన్స్ ఇచ్చాను. లేవి కాండం 12:3 ఏంటంటే దేవుడు మీరు ఈ విధంగా నాకు నిబంధన గుర్తుగా శరీరంలో ఒక గుర్తు ఈ విధంగా చేయాలి అనేది మనం చూస్తాం. అయితే ఎనిమిదో దినమున పుట్టిన బిడ్డకి ఎనిమిదో దినమున మగ పిల్లవాడికి ఆ విధంగా గోప్యంగా చర్మాన్ని కట్ చేస్తారు. అయితే మోషే ఈయన బయలుదేరేటప్పుడు అక్కడ రాయబడింది ఏంటంటే తన కుమారులు అనే మాట 20వ వచ్చిన భాగంలో ఉంటుంది. మొట్టమొదట కుమారుడు పుట్టిన తర్వాత ఇంకో కుమారుడు కూడా పుట్టితే వారిద్దరికీ ఇప్పుడు ఇంచుమించు ఒక సంవత్సరంన్నర టైం అనుకుందాం. ఏ సంవత్సరం ఇప్పుడు ఎప్పుడు చేయించాలి ఈ యొక్క సున్నతి అంటే 8వ దినమున చేయించాలి ఉంది. అయితే వారు దాన్ని ఎందుకు నెగ్లెక్ట్ చేశారు, ఏ కారణం చేత అనేది మనకైతే తెలియదు. కానీ ఇక్కడైతే మోషే మరి నాయకుడిగా ఎన్నుకోబడ్డాడు. తర్వాత వెళ్ళి మరి వాళ్ళ పిల్లలకు కూడా మీరు ఈ విధంగా మనము ప్రత్యేకించబడిన వారము, నిబంధన మనకి మన యొక్క పితరులతో దేవాతి దేవుడు చేశారు, మనం ఈ విధంగా గుర్తు ఏర్పాటు చేసుకోవాలి శరీరంలో అని చెప్పాలి. మరి ఆ మాట చెప్పాలంటే వీళ్ళింట్లో ముందు జరగాలి. అందుకని బోధకుని గురించి దేవాతి దేవుడు అసలుకి పెద్దల గురించి, బోధకుల గురించి, అధ్యక్షుల వారి గురించి చాలా స్పష్టంగా మనకి చెప్పడం జరిగింది. అయితే ఇక్కడ ఈ వీరు మాత్రము మొత్తానికి చాలా ఆలస్యం చేయటం అనేది జరిగింది. ఇక్కడ మోషేని దేవుడు చంపాలనుకున్నప్పుడు సిప్పోరా రాయి తీసుకొని వాళ్ళకి సున్నతి చేశారు. ఆ బిడ్డకి సున్నతి చేసినప్పుడు ఈ సిప్పోరా ఎందుకు రెస్పాండ్ అవ్వాల్సి వచ్చింది అంటే ఇలా మధ్య డిస్కషన్ అనేది జరిగి ఉండొచ్చు, ఇది కేవలం జరిగి ఉండొచ్చు. ఏదేమైనప్పటికీ మొత్తానికి అక్కడ అయితే సిప్పోరా ఆ పని చేసింది. మరి ముందు ఆమె వద్దందో లేకపోతే ఆయన ఒకసారి చెప్పి వదిలేశారు, ఎట్లయినా. కనుక ద్వితీయోపదేశ కాండంలో ఈ రెఫరెన్స్ దాదాపుగా చక్కగా మీరు జ్ఞాపకం చేసుకోండి. మీరు చూస్తున్న వారు పెళ్ళైన వాళ్ళైతే మీ పిల్లల గురించి ఇక్కడ ఏదైతే దేవుడు గుర్తుగా ఏర్పాటు చేయమన్నారో, ఎట్లాగైతే చెప్పారో ద్వితీయోపదేశ కాండం ఇప్పుడు మనం నేర్చుకోవాల్సింది. ఇప్పుడైతే ఈ యొక్క సున్నతి ఆచారం అదంతా ఆ ప్రభు అయిన యేసుక్రీస్తు వారు వచ్చిన తర్వాత ఇదంతా మనకేమీ లేదు. కానీ ద్వితీయోపదేశ కాండం 6వ అధ్యాయము 6వ వచనం దగ్గర నుంచి ఒక 2-3 వచనాలు అక్కడ గమనించినట్లయితే, అయా నీ పిల్లలకి, నీ కుమారులకి, నీ కుమార్తెలకి కూర్చున్నప్పుడు, లేచినప్పుడు, పడుకున్నప్పుడు నీ ఇంటి గౌనుల మీద, ముఖద్వారాల మీద ఈ మాటలు, ఈ శాసనాలు నేర్పించండి. ఎప్పుడంట? కూర్చున్నప్పుడు, నడిచినప్పుడు, త్రోవ వెళ్ళినప్పుడు, ఆ తర్వాత పడుకున్నప్పుడు ఈ దేవుడి మాటలు, శాసనాలు నేర్పించాలి. ఇది ఏ కుటుంబంలో అయితే జరగదో ఆ కుటుంబంలో వైవిధ్య పరిస్థితులు, ఘోర పరిస్థితులు ఏర్పాటవుతాయి. ఎందుకు అంటే దేవుడి మాట ఏ హృదయంలో అయితే ఉండదో దెయ్యపు మాట ఇంకా ఉంటా ఉంటుంది. ఒక స్థలం, ఖాళీ స్థలం చక్కగా దున్నబడింది అనుకోండి, ఈరోజు దున్నబడింది, చక్కగా చేసాం. ఒక 6 నెలల తర్వాత వచ్చి చూస్తే పిచ్చి మొక్కలతో పెరిగిపోయి ఉంటుంది. పిచ్చి మొక్కలు ఎవరు వేయరు. ఈ విషయం మనం గమనించాలి. కాబట్టి మనం అర్థం చేసుకోవాల్సింది, ఈ యొక్క సున్నతి విషయంలో సిప్పోరా ఏదైతే మోషే ఆలస్యం చేశారో, ఇక్కడ నేర్పించటంలో కూడా అలక్ష్యం గనక చేస్తే, ఏదో లోకపు పనులు అనేది గనక చక్కగా హృదయం అనే పలక మీద సాతానుడు మన పిల్లల యొక్క హృదయంలో ఏది రాయాలో అది రాసి పడేస్తారు. ఇక ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, పేపర్లో కానీ టీవీలో కానీ, ఇక ఈ పనులు కూడా చేస్తారా, అసలు ఇట్లాంటి నీచమైన పనులు కూడా అసలు ఎట్ట చేయబుద్ధి అయింది అన్నదంతా కూడా ఏంటి అంటే హృదయం అనే పలక మీద సాతానుడు చక్కగా వారి యొక్క ఆ నాశనపు మాటలన్నీ కూడా రాసి వాడి ఆధీనంలోకి తీసుకుంటారు. అందుకని ప్రతి తల్లిదండ్రి వారి యొక్క పిల్లల్ని ఎట్టి పరిస్థితిలో కూడా ఈ మాట నుండి వైదొలిగిపోకూడదు. ద్వితీయోపదేశకాండం 6 నుంచి 6వ వచనం నుంచి మరి 10వ వచనం వరకు ఉంటే గనక చేతికి సూచనగా కట్టాలి, దారాలు కట్టినట్టు, కన్నుల నడుమ బాసికములో ఉన్నట్టుగా ఈ మాటలు, ఈ శాసనాలన్నీ కూడా నేర్పించాలి అని చెప్పేసి దేవుడు చాలా స్పష్టంగా తెలియజేశారు. కనుక ఇక్కడ సున్నతి ఈ యొక్క దాని గురించి మనం ఇక్కడ ప్రత్యేకంగా తెలుసుకోవాల్సిన విషయము, నేర్పించటంలో జాగు చేయకూడదు. ప్రార్థన చేయటంలో తల్లిదండ్రులు వాళ్ళ పిల్లలకి ఎటువంటి పరిస్థితుల్లో అలక్ష్యం చేయకూడదు. ప్రాకారం అనే ఆ యొక్క ప్రార్థన గోడలు వాళ్ళ చుట్టూ ఉండి తీరాల్సిందే. అది ఎప్పుడు వీలైతే పుట్టక ముందు నుంచి కూడా వారికి ఆ రకమైన ఫీడింగ్ అనేది మనము ఇవ్వాలి. తర్వాత సహోదరుల ఐక్యత, ప్రేమ. మనము ఒక విషయం ఎప్పుడు గమనించాలి. ఒక కార్యము అంతరంగంలో జరిగేటప్పుడు నేను ఈరోజు ఒకరిని కలుస్తాను ఈ విధంగా అన్నది దేవుడు నేను ఎవరినైతే కలవబోతూ ఉంటున్నానో నాతో మాట్లాడతారు, వారితో కూడా మాట్లాడతారు. అందుకని ఏ వ్యక్తి ఇంకొక వ్యక్తిని మార్చటం కానీ, నాలుగైదు మాటలు చెప్పి మార్చటం కానీ అసలు కుదరదు. అంటే మనం లోకంలో ఇలా చూస్తూ ఉంటాం కదా, వీళ్ళు మతం మారుస్తారని అదని ఇదని, అవన్నీ సాతానుడు చాలా చక్కగా లాజికల్లో కొన్ని కారణాలు వాళ్ళకు చూపిస్తూ ఉంటాడు. సరే, అది మొత్తానికి ఏమైనప్పటికీ పౌలు గారు సైతం ఆయన చెప్పే మాట ఏంటంటే, వృద్ధి చేయువాడు దేవుడే. నీళ్ళు పోసేది కానీ విత్తనాలు వేసేది ఎవరేసినా సరే వృద్ధి చేయువాడు మాత్రం దేవుడే. మోషేతో ఎంతసేపు మాట్లాడాడా? తర్వాత దేవాతి దేవుడు ఈ అహరోనుతో 27వ వచన భాగంగా మనం గమనిస్తే, మోషేను ఎదుర్కొనుటకు అరణ్యంలోకి వెళ్ళమని అహరోనుతో చెప్పగా దేవుడు డైరెక్ట్గా. కాబట్టి మార్గం సరళం చేసేది ఆయనే. నీ ప్రవక్తను అంతటి ఆయన అధికారం ఒప్పుకో, ఆయన్ని మార్గం సరళం చేస్తాడు. అట్లాగే మోషే భయపడతా ఉంటా ఉన్నాడు. ఇదిగో మోషే ఇప్పుడు వీళ్ళ అన్నతో మాట్లాడినట్టుగా మోషేకి తెలియకపోవచ్చు బహుశా, కానీ దేవుడు ఎంత మార్గం సరళం చేశాడు. అందుకని దేవుడు దేవుడికి ఇస్తే అసలు ఎక్కడ ఏ సమస్య కూడా ఉండదు. దేవుడు మహిమపరచబడతారు, ఆ యొక్క పరిచర్య దీవించబడింది, ఆశీర్వదించబడుతుంది. కనుక ఇక్కడ అహరోనుతో దేవుడు ముందుగానే మాట్లాడాడు. ఇది మార్గం సరళం చేయటం. ఇంకా వాళ్ళిద్దరు కలుసుకొని సహోదరులు ఒకరికొకళ్ళు అక్కడ అహరోను మోషేని కలుసుకొని ముద్దు పెట్టుకోవటం అనేది జరుగుతుంది. ఇక చివరిగా కనువిప్పు అనే మాట నేను రాయటం జరిగింది. ఎందుకు ఈ కనువిప్పు అనే మాట రాసాను అంటే, మొట్టమొదటిగా మోషే మొట్టమొదట వచ్చిన భాగంలో ఇక్కడ రాసిన ఈ మొట్టమొదట వచ్చిన భాగంలో నిర్గమకాండం 4వ అధ్యాయంలోని వారు నన్ను నమ్మరు. ఎందుకు చెప్పాడు ఈ మాట? ఆయనకి వెళ్ళటం ఇష్టం లేదు, వెళ్తే అక్కడ ఎవరైనా చంపేస్తారని. వారు నన్ను నమ్మరు అని. ఎప్పుడైతే వారు నన్ను నమ్మరు అన్నారో, ఈ మాటలన్నీ దేవుడు ఈ విధంగా మాకు సెలవిచ్చారని 31వ వచన భాగంలో ఈ మోషే వీళ్ళు ఆరోన్లు ఎక్కడైతే వారికి చెప్పడం జరిగిందో, అయితే వారందరూ కూడా తల వంచి నమస్కారం చేస్తారు. అంటే మన ఊహ లోకం మీద ఉన్న భయము దేవుడి మీద నమ్మకాన్ని సన్నగిలేటట్టు చేస్తుంది, అసలు విన్నీదు. అందుకని ముందు దేవుడు మోషేలో లోక భయాన్ని తీసేశాడు. అప్పుడు వారు నమ్మారు అనే మాట ఉంది. నమస్కారం చేశారంటే నమ్మారు. కానీ ముందే మాట ఉంది, నమ్మలేదు. వారు నన్ను నమ్మరు. బహుశా అప్పుడు మోషే ఏం ఆలోచించుంటారు, దేవా ఎంత సర్వాధికారివి, నన్ను ఏర్పాటు చేసుకొని ఈ విధంగా నాకు అవకాశం ఇచ్చావు అని ఆ రాత్రి మరి ఎంతో ఆనందించుంటారు, దేవుడికి ఎంతో కృతజ్ఞతలు చెల్లించుంటారు. కనుక ఈ యొక్క అంశాలన్నీ కూడా మీకు ఏది ఎట్లాగా తాకబడిందో దాని గురించి మీరు స్పష్టమైన ప్రార్థన చేయవలసిందిగా, మరలా చక్కగా ఇదంతా చదవవలసిందిగా ప్రేమపూర్వకంగా నేను కోరుకుంటూ ఈ మరొక వీడియోలో నేను ఈ 5వ అధ్యాయంని నేను ధ్యానం చేస్తాను. అంతవరకు దేవాతి దేవుడి యొక్క కృపా కాపుదల క్షేమం మనల్ని అందరికీ తోడై ఉండి నడిపించునుగాక. ఆమేన్.